వీళ్ళు బాబుగారు సొమ్ము అయినట్టు ఎవడి డబ్బు, ఎవడు సహాయం చేస్తాడు, ఎవడాస్తి? యూరోప్ నిన్న అంతర్జాతీయంగా అలాగే మన ఎంసెక్స్లో క్రూడ్ ఆయిల్ ధర 5.5% పైగా పెరగడం అయితే జరిగింది. ఇంత ఆకస్మికంగా పెరగడానికి కారణం ఏంటంటే అమెరికా ప్రభుత్వం తీసుకునే కఠినమైన చర్య. ఉక్రెయిన్ యుద్ధానికి ప్రధానంగా నిధులు సమీకరిస్తున్న రష్యా యొక్క అతిపెద్ద రెండు కంపెనీలు Rosneft మరియు Lukoil, ఈ రెండు కంపెనీల మీద అమెరికా కొత్తగా శాంక్షన్స్ విధించింది.
Certainly have an impact. They're massive sanctions and sanctions on oil. The two biggest oil companies, among the biggest in the world, but they're Russian. They do a lot of oil. And hopefully it'll push. Hopefully he'll become reasonable, and hopefully Zelensky will be reasonable too. It takes two to tango, as I say, and we're going to find out.
ఇది కేవలం అమెరికాకి రష్యాకి సంబంధించిన విషయం అయితే కాదు. అమెరికా శాంక్షన్లు విధించింది అంటే డాలర్తో ప్రపంచంలో ఏ కంట్రీ అయినా ఏ కంపెనీ అయినా ఈ రెండు పెద్ద చమురు సంస్థలతో క్రూడ్ ఆయిల్ వ్యాపారం చేస్తే వాళ్ళకు కూడా ఈ శాంక్షన్లు, ఈ సెకండరీ శాంక్షన్లు వర్తిస్తాయి. క్లియర్గా చెప్పాలంటే రష్యా యొక్క ఆయిల్ వ్యాపారాన్ని ప్రపంచం నుంచి దూరం చేయడానికి అమెరికా ప్రయత్నం అయితే చేస్తుంది. ఈ చర్య రష్యా యొక్క వార్ మిషన్కు ఆర్థికంగా పడే పెద్ద దెబ్బ. ఒకవైపు అమెరికా రష్యాను ఆర్థికంగా దెబ్బ కొడితే, మరోవైపు యూరోపియన్ యూనియన్ నాయకులు చారిత్రాత్మక నిర్ణయం అయితే తీసుకున్నారు.
The more structural solution for military support. And this is why I have put forward the idea of a reparations loan that is based on the immobilized Russian assets. The loan would not be dispersed in one go, but in tranches and with conditions attached. And we will strengthen our own defense industry by ensuring that part of the loan
Russia central bank సంబంధించిన ఆస్తులు దాదాపు మన ఇండియన్ కరెన్సీతో చూస్తే 17 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు యూరోప్ బ్యాంకులో స్తంభించబడి ఉన్నాయి. ఆ డబ్బుని పూర్తిగా అయితే జప్తు చేయట్లేదు. అయితే ఆ డబ్బు నుంచి వచ్చే వడ్డీని ఉక్రెయిన్ ఆయుధాలు కొనడానికి, అలాగే ఉక్రెయిన్ రీకన్స్ట్రక్షన్ చేయడానికి యూరోపియన్ యూనియన్ నిర్ణయం అయితే తీసుకుంది. సింపుల్గా చెప్పాలంటే రష్యా యొక్క డబ్బు యూరోపియన్ యూనియన్ నాయకులు ఉక్రెయిన్కి సహాయం చేయాలనుకుంటున్నారు. వీళ్ళు బాబుగారు సొమ్ము అయినట్టు ఎవడి డబ్బు, ఎవడు సహాయం చేస్తాడు, ఎవడాస్తి? యూరోపియన్ యూనియన్ ఈ నిర్ణయం తీసుకుని రష్యాకి బలమైన సంకేతం పంపుతుంది. ఏంటంటే ఖర్చు మేము భరించాం, నువ్వు కట్టిన డబ్బుతోనే ఉక్రెయిన్ యొక్క రక్షణకు వాడతాం అని చెప్పి పశ్చిమ దేశాలు రష్యాకి బలమైన సవాలు విసురుతున్నాయి. ఈ EU summit ద్వారా అమెరికాతో పాటు యూరోప్ కూడా రష్యాని ఆర్థికంగా మరింత ఉధృత పరిచేలాగా ప్రయత్నం అయితే చేస్తుందని క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఒకవైపు అమెరికా రష్యా యొక్క రెండు పెద్ద సంస్థలకు శాంక్షన్స్ వేసి ఆర్థికంగా రష్యాని బలహీనపరిచి ఒత్తిడి పెంచడానికి అయితే ప్రయత్నం చేస్తుంది. ఇంకోవైపు యూరోపియన్ యూనియన్ రష్యా యొక్క డబ్బునే ఉక్రెయిన్కి సహాయం చేసి ఆర్థికంగా, సైకలాజికల్గా బలహీనపరిచి ఒత్తిడి పెంచడానికి అయితే ట్రై చేస్తుంది. ఇన్ని ఒత్తిళ్ళు ఉన్నప్పుడు రష్యా అధ్యక్షుడు పుతిన్ ఊరికనే ఊరుకుంటాడా? రష్యా ఏకంగా అణుశక్తి ప్రదర్శించడం మొదలెట్టింది. అణు సామర్థ్యం కలిపి ఉన్న క్షిపణులను, ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్ను పరీక్షించడం, అణు బాంబర్ల విమానాలతో సరిహద్దుల వద్ద డ్రిల్స్ నిర్వహించడం, దీనినే అంతర్జాతీయ ఉద్రిక్తత, న్యూక్లియర్ సేబర్ రేటింగ్ అని అంటారు. రష్యా ఈ చర్య ద్వారా పశ్చిమ దేశాలకు ఒకటే హెచ్చరిస్తుంది, మీరు మా ఆర్థిక వ్యవస్థను చంపేస్తే సైనికపరమైన అంటే అత్యంత ప్రమాదకరమైన జవాబు ఉంటుందని హెచ్చరించింది. ఇప్పుడు మన భారతదేశానికి సంబంధించింది మాట్లాడుకుందాం. అమెరికా ఒత్తిళ్లకు రష్యా సైలెంట్గా తలొంచిందే అనుకుందాం. అప్పుడు భారతదేశానికి భారీ నష్టం. ఎందుకంటే రష్యా నుంచి మన భారతదేశం తక్కువ ధరకే ఆయిల్ కొంటుంది, భారీ డిస్కౌంట్లో. రష్యా కానీ ఈ డీల్ ఆఫ్ చేసేస్తే మనం ఆయిల్ ప్రపంచంలో ఎక్కడైనా సరే ఎక్కువ ధరకు పెట్టి కొనాల్సి వస్తుంది, ఈ ధరకైతే రాదు. దీని ద్వారా ఒకటే అర్థమైంది, ప్రపంచంలో అన్ని కరెన్సీల కంటే డాలర్ ఎంత బలమైందో. కరెన్సీలన్నిటికీ మహారాజు లాంటిది డాలర్ అనేది. ఏ దేశమైనా సరే అమెరికాకి ఎదురు చెప్పడానికి భయపడాలి. ఒకవేళ రష్యా కానీ సైలెంట్ అయితే డాలర్ శక్తి మరింత పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అంతేకాకుండా ప్రపంచ దేశాల యొక్క కరెన్సీ స్వతంత్రాన్ని లాగేసుకుంటుంది, వాటి శక్తిని తగ్గించేస్తుంది. చివరికి రష్యా, యూరోపియన్ యూనియన్, యుఎస్ వీళ్ళు ముగ్గురి ఆట ప్రభావం వల్ల మన యొక్క భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థపై ఎటువంటి ప్రభావం పడుతుందో, అలాగే మన జేబులపై ఎటువంటి ప్రభావం పడుతుందో రాబోయే రోజులే నిర్ణయిస్తుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏదైనా పాయింట్ మిస్ అయ్యాను అంటే కనుక కింద కామెంట్స్లో తెలియపరచండి. నేను ఫణికుమార్, జై హింద్.